ఈరోజు congress party kaleshwaram కూలిందని, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పి ఒక పీసీ ఘోష్ కమిషన్ వేసి మరి KCRను బదనం చేయాలని చెప్పి మరి ఏదైతే 94,000 కోట్ల ప్రాజెక్టు ఉంటే మరి దాన్ని 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఆరోపణలు చేస్తూ మరి ఒక కమిషన్ వేసుకొని అసెంబ్లీలో చర్చించకుండా ఒక్క రోజుల్లోనే మరి తూతు మంత్రంగా ముగించి మరి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల 3 బ్యారేజీలు ఉంటే అక్కడ మరి మేడిగడ్డ 84 పిల్లర్లో ఒక పిల్లరు కుంగితే మరి దానిని మరి అవినీతి జరిగిందని చెప్పి KCRను బదనం చేస్తూ ఉన్నారు. మరి దానిపై రిపేర్ చేయకుండా వీళ్ళు 21 నెలల అధికారం వచ్చి ఒక 300 కోట్లతో రిపేర్ చేసి మరి తెలంగాణ రైతాంగానికి సాగునీరు ఇవ్వాల్సిన సొయ్యి మర్చి మరి KCRని ఏ విధంగా ఆయన పేరును మరి తెలంగాణలో రూపంలో లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి అంత పెద్ద ప్రాజెక్టు ప్రపంచంలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరంపై మరి గత కొన్ని సంవత్సరాలుగా మరి తెలంగాణ రైతాంగానికి మరి vemulawada నియోజకవర్గానికి 40 ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన చరిత్ర ఉంది. మరి ఇదే ఎమ్మెల్యేలు కదా, పక్క వంటి నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ vemulawada ఎమ్మెల్యే కానీ మరి ఇక్కడ అన్నారం పంప్ హౌస్ నుంచి కానీ మరి ఫాజిల్నగర్ రిజర్వాయర్ నుంచి కానీ నీళ్ళు ఇచ్చింది మీరు కాదా kaleshwaram నీళ్ళని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క ప్రాజెక్టు కూలిందని చెప్పి మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా, మరి మీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఏం చేస్తున్నాయి? మరి సిబిఐకి అప్పచెప్పని చెప్పి మోడీతో ములాఖాత్ అయి kcr యొక్క పార్టీని బదనం చేయాలని ప్రజలలో మీరు చులకన చేయాలనే ఆలోచనతో మీరున్నారు. ప్రజలు చైతన్యవంతులు. వారు ఇదివరకే ఆ సాగునీరు, తాగునీరు మరి మిషన్ భగీరథ ద్వారా కూడా vemulawada పట్టణాన్ని తీసుకుంటే మరి ఇక ప్రతి ఒక్క ఇంటికి మిషన్ భగీరథ నీళ్లు kaleshwaram జలాలు అందించిన చరిత్ర brs పార్టీది. మరి మీరు ఎన్ని చేసినా ఎన్ని కుట్రలు చేసినా KCRని ఏం చేయలేరు. తెలంగాణ ప్రజల అండ KCRకి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీరు చేస్తున్న కుట్రలు 2 లక్షల కోట్ల అప్పు చేసి ఒక్క రిజర్వాయర్ కానీ ఒక్క ప్రాజెక్ట్ కానీ మీరు ఇంతవరకు కట్టలేదు. కానీ KCRను మాత్రం ఇన్ని ప్రాజెక్టులు కట్టిన kcr మీద మాత్రం బదనం చేసి మీరు స్థానిక సంస్థల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఇది మీకు తగదు, ఈ ప్రజలంతా గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరి కేటీఆర్ గారి పిలుపు మేరకు vemulawada నియోజకవర్గ కేంద్రంలో మరి brs పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేసి మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన మా brs పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.